హ్యాపీ సంక్రాంతి. అందరు బాగున్నారా? మేమైతే బాగున్నామండి. Welcome back our channel allinoneparijatha. ఈ వీడియో మాత్రం చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది, అందరూ పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా. చాలా బాగుంటుంది. మా ఫ్యామిలీతో భోజనాలు అలాగే వంటలు ఎలా చేసుకున్నాం అనేవి ఉంటాయి. హాయ్ అండి, అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఇగో వంటలు అయిపోయినాయండి. ఇగో మా నాన్నకు మా నానమ్మకు పెడుతుర్రు.
పోసిన.
మా తమ్ముడు మా అమ్మ ఇద్దరు కలిసి పెడుతుర్రు వంటలు.
ఇంకోటి పెట్టినా
తాగుతావా నువ్వు? పోస్తే పొయ్యి మరి తాగు.
ఇగో మా నాన్న మా నానమ్మ.
గ్లాసులు చెప్ప.
దండం పెట్టు.
ఏ పండుగ చేసినా ఇంకా పెద్దలకు ఫోటోల కాడైతే పెడతామండి. ఈ పండుగ ఆ పండుగ అని తేడా లేదు. ఇక ఒకవేళ ఇంట్లో ఏమన్నా చిన్న ఫంక్షన్స్ అయ్యి వంటలు చేసినా కూడా ఇట్లా పెద్దల ఫోటోలు పెట్టి పెద్దల ఫోటోల కాడ పెట్టడం మాకు ఆచారం అండి.
నిలబడి చెప్పు, నిలబడి
నీళ్ళు ఆరబోసి దండం పెట్టు.
చూడు.
మా చిన్న తమ్ముడిన
మనవే రాదయ్యా లేకుంటే
ఒకటి తాగు.
తాగుతావు మరి నువ్వు తాగుతుంటే తాగుతాంటే
మందులో పోస్తాను కా వాటిలో అడుగుతుండేందుకమ్మా అని నేను అనుకుంటున్నా.
పో.
రా.
నిన్న
అయిపోలే, నువ్వు స్నానం చేయవా?
ఇంకా మా పెద్ద తమ్ముని కూతురు. మంచిగా మొక్కు, నాకు చదువు మంచిగా రావాలని మంచిగా చదువుకోవాలి అని మొక్కు.
మొక్కిన. కేవలం కష్టమే.
అంటే పోపించుకోవాలి.
వచ్చిందా?
వచ్చింది. మా అమ్మ పెట్టేటప్పుడు తీయలేదని ఇక మళ్ళీ పెడుతురా అంటే పెడుతుంది.
దాన్ని చూడాలా నేను?
ఇంకా నా కొడుకు
ఏది?
ఎక్కడ ఏమన్నా, ఇక్కడ ఏమన్నా, ఇంకా కొట్టుకో.
ఆఫ్ చేసినాక చూపెడుతుంది. పండుగాడు రాడాయగా అటే వాయగా స్నానానికి అని పోయి. నా కొడుకు ఫ్రెండ్స్, మా వంటలు చూపిస్తాను, మా సంక్రాంతి వంటలు చూపిస్తాను రండి.
ఇదే ఫ్రిడ్జ్ పెట్టాను.
దా ఇంగో బగారా రైస్,
ఒకటో ఎత్తున్నానా?
మటన్ కర్రీ, బోటీ ఫ్రై. బా నువ్వెంతో మేమైతే ఈ వంటలు చేసుకున్నామండి. ఇంకా చికెన్ తెద్దాం అనుకున్నాం కానీ ఈ కూరలే ఒడవయ్యి మాకు. ఇంకా చలికూరలు అయితే మార్నింగ్ చలికూరలు తినాలనిపించదు కదా, చికెన్ అయితే రేపు తెచ్చుకుంటామండి. ఈ రోజు అయితే ఈ రెండు కర్రీస్ ఈ రైస్ అండి. వైట్ అన్నం అయితే వండలేదు. ఈ అన్నం వండిసాక ఇక నైట్ వేడి వేడిగా వైట్ అన్నం వండుకొని తింటామండి. సంక్రాంతికి మీరేం వంటలు చేసుకున్నారో కామెంట్ చేయండి. మా వంటలు అయితే ఇవ్వండి. మా నాన్నకు మా నాన్నమ్మ పెట్టినామండి. ఇంక ఇప్పుడు తినేద్దాం. ఇంకో తినడానికైతే వెళ్తున్నాం. ముందు పో, అటు పో, అటు పోయి తీపో, పోవే లోపలికి.
పోతానే ఉండు.
అది ఇస్తారంటే తెచ్చిపెట్టుకో.
వస్తుంది
రా, కట్లే.
టిఫినే పట్టుకురా రాదే.
వస్తుందా? అదే కదా
రావట్లేదా?
అయిపోయింది అప్పుడు లాస్ట్ మ్యాచ్ ఫైనల్
మరి నువ్వు ఫైనల్
తిన్నాక ఒకటి అయిపోయింది.
నువ్వు ఉన్నావా లైవ్లో? ఆయన
మళ్ళీ అవుతుంది,
అమ్మ రావే,
థర్డ్ ఎవరు
ఏడాడుతారు క్రికెట్?
నీళ్ళు తర్వాత పోసుకుంటామాయరా.
కంపెనీ కాదు
ఏ బోటైనా మటన్ ఏనారా?
అంటే
మునగలు చెరకటేనా? గ్రేవా
నాకు వద్దు.
నీకేనా మూలుగా? ఏమయ్యా బోటా మూలుగేసి ఏనా?
అది మటన్ ఒకటేసుకో మూడు మూడే
సూప్ పోయినా కొంచెం సూప్ అయితే బాగుంటుంది రా పూరీలల్లా. నీ ఇష్టం నాయన, నీకు ఏది ఏమంటే అది చేస్తా. ఓకేనా?
కూర్చుని
పూరీలు మెత్తగా తీసుకోరాదు.
లోపలికే వేసిన. ఆ ఇస్తారంట తెచ్చుకుంటావా, ఇంకోటి వేసుకుంటావా? ఆడుంది.
అది తెచ్చుకొని మళ్ళీ అట్నే ఉంటుంది. రెండు ఖరాబ్ అవుతుంది.
సప్పుడు చేయవు.
ఏంది
అది తెచ్చుకుంటావా? ఈడు తెయ్యనా?
పల్లెంలో తెచ్చుకుంటుంది.
మరి తెచ్చుకోపు.
గ్లాసు కూడా ఆనే పెట్టాడు మీకు పలిపి
పల్పి కూడా తెచ్చిందిగా.
గ్లాసు
గ్లాస్ జంబో గ్లాస్ లారా
మీ ఇష్టం
పోయినా ఏమంత నీకు పోయినా? క్రికెటా? లైవా?
చేసాను ఇలా ఫైనల్
లైవా? అదే లైవ్ కూడా ఎవరు తీస్తున్నారు అన్నట్టు ఇప్పుడు అది అంతేనా?
పొరాలు
అంటే మీ గ్రూప్ ఉందా, జేకేసారం గ్రూపు? అలా పెడతారా? యూట్యూబ్దా లేకుంటే ఉత్త గ్రూప్లోనేనా?
లైవే ఉంటుంది యాప్.
చాలానా? నాకు ఇప్పుడు వద్దు, నేను ఇప్పుడు తాగాను. ఇక్కడ తెచ్చి చూపెడతాం.
ఇగో క్రికెట్ గేమ్ ఆడిపిస్తున్నారండి గ్రౌండ్లో. ఇంకో లైవ్ జేకే సారం గ్రూప్లో live programme
JPL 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 season 2
JPL season 2 అంట.
JK sir.
JK సారం చూడండి లైవ్. మీకు కనిపిస్తుందో కనిపిస్తలేదో కానీ లైవ్ ఇది పెట్టుకొని చూసుకుంటూ తింటుండు. ఎవరెవరు మరి వాళ్ళు ఎప్పుడు తినాలో, గేమ్ ఎన్ని గంటలు అవుతుంది, ఎవరెవరు కనబడతలేరుగా.
అయిపోతుంది హాఫ్ అన్ అవర్. మనోళ్ళ
అంతేనా?
సంక్రాంతి
గేమ్ అండి.
కళ్యాణ్ గారు ఉండింది,
కళ్యాణ్ గారు కూడా ఉందా?
గురుగారు కళ్యాణ్ గారు.
అంతేనా?
అవునండి.
కర్రీస్ ఎట్టున్నాయో చెప్పరు.
నిన్న ఇద్దరు అనాములు ఆపోజిట్ టీంలో ఓడిపోయారు ఇద్దరు.
బాగున్నాయండి. మటన్ బాగుంది, బోటిలా బాగున్నాయి కర్రీస్. మేమైతే ఈ వంటలు చేసుకొని తింటున్నామండి. మీరేం చేసుకురో కామెంట్ చేయండి.
అని మొదలు పెట్టిరమ్మా.
ఇంకో ఇంతమంది కారపప్పలు చేస్తున్నామండి. ఒకడేమో ఉండలు చేస్తుండు, ఒకడేమో ఒత్తుతుండు, ఒకడేమో తినుకుంటూ తీస్తుంది.
నువ్వేం చేస్తున్నావు? కట్టెలు చదువుతున్నావు.
నేనేమో కట్టెలు చదువుతున్నా. నేను ఇప్పుడే వచ్చిన.
ఇప్పుడే వచ్చిన.
అట్లుంటుంది మనతో.
ముడత ముడత చేస్తుర్రు వీళ్ళు. కాలిస్తేనేమో బొగ్గుల్లాగా కాలుస్తుర్రు, ఎర్రగా నల్లగా కాలుస్తుర్రు.
ఏదో ఒకటి ఇక్కడ ఇచ్చుకో.
నల్లగా కాలుస్తాం ఫ్రెండ్స్, అవి అట్లా అయితే మేము ఏం చేస్తాం?
నువ్వు తీయకపోతే నల్లగా కాకుంటే బొగ్గు బొగ్గు కూడా అవుతుంది.
మా బాబమ్మ ఈరోజు జొన్న పిండి కలిపింది ఫ్రెండ్స్. బియ్యం పిండి సరిపోలే అంట. మెత్త మెత్త వస్తున్నాయి కారపప్పులన్నీ. తర్వాతకి అయ్యో ఏం పిండి కలిపిన అనుకుంటారు, జొన్న పిండి
ఈడంగా కూర్చుంది, కోపడుతుంది.
జోన
కలిపిన. ఇది అయిపోయింది, అయిపోయిందనే జొన్న పిండి కలిపిన.
ఇప్పుడు చెప్తుంది ఫ్రెండ్స్, ఇక ఇప్పుడు ఓపెన్ చేస్తుంది ఇక టాపిక్.
అరికడి అరికడి
ఇప్పుడు చెప్తుంది మెల్లగా.
ఏంది ఇట్లా మెత్తగా వస్తున్నాయి ఏంది ఇవి?
కర్రపాపలేదు
ఇంకో ఇంత ఎర్రగా కాల్చినా కూడా కరకర అంటలేము.
మెత్త.
ఏందమ్మా అంటే ఇంక ఇప్పుడు చెప్తుంది జొన్న పిండి కలిపినా. సావు కబురు చల్ల, సావు కబురు చల్లగా చెప్తుంది.
చచ్చిపోయిందంటే మొన్న చచ్చిపోయిందంటే ఆగు గీట చచ్చిపోయిందంటే ఈడ గది ముచ్చట.
అది మ్యాటర్. మా కారపప్పులకు వచ్చిన తిప్పలండి. నిన్న చేయలేదు, నిన్న చీకటి అయింది.
నాకు మెత్తగా ఉండనే ఇష్టం అండి, మీకు కూడా మెత్తగా ఉండనే ఇష్టం. కొంత కామెంట్లో మెచ్చింది, నాకు మెత్తగా ఉండనే ఇష్టం.
వెనకడికి ఒక ఆయన చచ్చిపోయినా వాళ్ళ మనవానికి చెప్పురా పోరా అని పంపించినట్టు ఒకరిని పాలేరుని పంపిస్తే అది మర్చిపోయి మంచిగా పాలేరు మనవనితో పాలేరు మంచిగా ఆడుకురట 3 రోజులు.
ఏమనకు ఇప్పుడే మలపకు కాలాలి అయ్యి. నువ్వు ఎమ్మటే నాకు
అప్పుడే బొగ్గ అయింది అనుకో.
అయ్యో మీ తాత మొన్న చచ్చిపోయింది ఇవాళ రమ్మంటారు అని పిలుచుకుంటా వచ్చినట్టు చెప్తూ
కాలని
చల్లా.
ఇంకా నేను తీస్తలే.
చేస్తాను ఓకేనా?
అమ్మ తిండి పిచ్చే ఇక్కడ ఇయ్యని ఇలాగ చెప్పినా నీకోటి తిండి చూడు ఫోన్
గలక తీసుకోరా?
పోయినసారి మా బాపమ్మ ఈరోజు మా చెల్లె.
కళ్ళ ఒప్పిస్తలే గుడ్డి కళ్ళ ఏమన్నా.
మరి తీసుకో
ఇంకా రెండు పెట్టుకో, ఈ రెండు పెట్టుకో.
అక్క పోయినసారి దేని దాకా
పెట్టుకుంటా,
బాబా
సంక్రాంతి వీడియోనా
తెచ్చుకున్నా చేతులు లేవా నీకు?
ఏంది నోళ్ళేస్తుంది?
ఏ లొల్లి పెట్టకు. ఇక్కడ అర్జెంట్ ఇక్కడ నీళ్ళు
ఇయ్యే
ఎక్కువ మంటుంది మంట.
నలుగురం చేస్తున్నాం కారపప్పు.
బజ్జీలు చేస్తానుగా ఉల్లిగడ్డలు అవి.
ఈ బజ్జీలో కొట్టుకోయినా
కారపప్పు దేవుడు అంటే బజ్జి.
సాయ బజ్జీలో కొట్టుకోయింది.
మిర్చీలు లేవుగా మరి తెస్తావా? ఇంకా ఏం పూట మిర్చీలకు ఎప్పుడు పోతావు?
బజ్జీ చేద్దామా?
తెస్తావా? పిండి పోయి కొనుక్కొస్తావా?
గారెలు చేద్దామా మమ్మీ? బిర్యానీ
తెస్తా పో.
పిండి తెచ్చిన.
చేద్దామా మమ్మీ?
ఏ పిండి తెచ్చిన
పావు కిలో ఉందా?
గుడ్డు బజ్జీ, ఆలుగడ్డ బజ్జీ మమ్మీ.
మిర్చీలు కావాలగా, ఉన్నాయా మిర్చీలు?
ఉన్నాయి.
మమ్మీ
ఏది ఆ కూరలోకి తెచ్చిన మిర్చీలా? అమ్మ మస్తు కారం ఉన్నాయి అయితే.
ఏం కాదు.
అవును, టేస్ట్ చూసిన.
మమ్మీ గుడ్డు బజ్జీ, ఉల్లిగడ్డ బజ్జీ, పకోడీ.
ఇవన్నీ ఎందుకు కానీ ఉత్త బజ్జీ వేసుకున్నాం. ఆ మిర్చీలు ఎంత కారం ఉందమ్మా.
పకోడీ చెయ్యి. పకోడీ నువ్వు బాగా చేస్తావుగా.
ఎగ్ బజ్జీ అని
ఎగ్ బజ్జీ కాదు కానీ పకోడీ చెయ్యి. పాలకూర పకోడీ,
అంటే తెచ్చుకోక
పావు కిలో ఉల్లిగడ్డ కొయ్యాలి.
పాలకూర పకోడీ చెయ్యి.
మరి అదే అవి ఎగ్గులు తెచ్చినాక ఎగ్గులు.
కాల్చుకునేవు డ్రెస్ కాల్చుకునేవు.
ఇగో అలా బొగ్గు పడ్డది.
ఆ రంధ్రం పడేసిన మరి ఎందుకమ్మా? ఏమది అంటే నేను కాలుస్తా, నేను కాలుస్తా, నేను
హాయ్ ఫ్రెండ్స్,
దాని దగ్గర కూర్చుంది.
కాలుస్తా, నేను కాలుస్తా.
మసాలా ఫ్రాంక్ బొక్క పడ్డది ఫ్రెండ్స్.
దగ్గర కూసుంది మళ్ళీ దగ్గర కన్నా అన్నదా? అననే ఆడాలి. అట్టనే ఇంత వెడల్పు డ్రెస్ పెట్టుకొని కూర్చుంది.
ఆడేంది
ఏమన్నా అంటే కోపాలు.
ఉప్పు
మమ్మ నిప్పు దానికే ఉంది కానీ
తీయే
అతుక్కుందే కోతిక్కదాన కదనే.
కసు చెయ్యాలి.
అది బంద్ చెప్పు, అది బంద్ చెప్పు. ఇంతసేపు
మేము లొల్లి.
మా పిల్లలు కారపప్పులు చేసుకుంటా అంత్యాక్షరి పోటీ పెట్టుకుంటుండ్రు పెద్ద.
పాటలు పాడుతున్నాం.
ఇగో నీకు ఈ బాగా వచ్చింది.
వా
వా
నల్లగా కాల్చినారా నాయన?
ఆమె ఆవు దొలాడుతున్నా.
వాడు ఇంతసేపా?
సరే పాస్
పాసు ఇంక నువ్వు వాడు
పాస్ పాస్
పాస్.
వా చెప్పు.
పాస్ నీకు పాస్ క్యాష్.
చిన్న పిల్లనే రాదుర్రా నువ్వే.
ఈయన తర్వాత నువ్వా?
నేనే వాల్తేరు వీరయ్య, వాల్తేరు వీరయ్య.
వాడు
నెక్స్ట్
యానా యమహోని యమ యమ అందం చెలరేగింది ఎగాదిగ తాపం పమ్మ.
మానా ఏం సినిమా ఉంది మా మీద? సీరియల్ ఉన్న స్టార్
మా మీద సాంగ్స్ లేవా పాడడానికి?
మా ఇద్దరు మైసమ్మ అయిపోయింది, మల్లెల వాస అయిపోయింది, మల్లెల వాన అయిపోయింది.
అయితే
ఏం పాటలే వస్తలేనట్టున్నాయి మీకు.
మాకే పాటలు రావు.
ఇంకా మరి చెప్పు ఏదో ఒకటి.
సినిమా పేరు దోలాడుతున్నా
ఓడిపోయినట్టే లెక్క. మరి ఇంతసేపు ఉండదు ఇక, ఓడిపోయినా నువ్వు.
నీకోసం ఉండదు.
ఇదే కోసం మా
రెండు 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 మైనస్లు నీకు ఇక. పాస్ అమ్మ, నువ్వు చెప్పు.
మాస్టారు నా మనసుని గెలిచారు, అచ్చం నే కలగన్నట్టే నా పక్కన నిలిచారు.
నీ కలగన్నట్టే నా పక్కన నిలిచారు.
మాస్టారు మాస్టారు నా మనసుని గెలిచారు, అచ్చం నే కలగన్నట్టే నా పక్కన నిలిచారు.
రా మీద వాడు.
రి రా రా.
రంగస్థలం.
రంగస్థలమ్మ.
రంగా రంగా రంగస్థలం
ఏందయ్యా పేర్లు చెప్పుడు, పాటలు పాడాలని మీరు చెప్తారు.
మరి సినిమా పేర్లు.
పోతున్నాయి.